ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాగతం అండి. SHGS society, self help group society business opportunity కోసం అందరికీ welcome అండి. Welcome to all. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా చాలా ఎంఎల్ఎం కంపెనీస్లో ఏదో సాధిద్దాం, ఎంఎల్ఎంలో ప్యాసివ్ ఇన్కమ్ ఉంది, మనం ఒక్కసారి కష్టపడి పనిచేసి టీంని తయారు చేసుకుంటే మనకి లైఫ్ టైం మనకు ఒక మంచి ఇన్కమ్ వస్తుంది, తక్కువ టైంలో మనం ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పి చాలామంది ఈ యొక్క సిస్టమ్ని నచ్చి చాలామంది వెళ్తూ ఉంటారు. అందువల్ల ఎంఎల్ఎం ప్యాషనేట్తో చాలామంది వాళ్ళు ఎడ్యుకేటెడ్ అండ్ క్వాలిఫైడ్ అయినప్పటికీ కూడా చాలామంది జాబ్స్ను కూడా పక్కన పెట్టి ఎంఎల్ఎమ్స్ మీద పనిచేయడం జరిగింది. కొంత టైం చూసుకుంటే వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది 99% జరగకపోగా వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడటమే కాకుండా పబ్లిక్లో ఎంతో రిమార్క్ అవ్వడం అనేది జరుగుతుంది. వాటన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి ఈరోజు మీరు ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని ఈ SHGS society గురించి తెలుసుకోవడం చాలా అవసరం. దయచేసి ప్లీజ్ మీరందరూ కూడా మీ లైఫ్లో చాలా సినిమాలు, చాలా కథలు వింటూ ఉంటారు. ఒక్కసారి మన యొక్క SHGS society అంటే ఏమిటి, ఇందులో తక్కువ టైంలో 1 CR 1 crore coupons అంటే I mean అది మనకి ఇన్కమ్ రూపంలో మనం మార్చుకోవచ్చు, మనకి ఇన్కమ్ రూపంలో వస్తుంది. కానీ ఇక్కడ మనము కూపన్స్ రూపంలో మనం ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా తక్కువ టైంలో సంపాదించవచ్చు, అతి తక్కువ సమయంలో మనం ఏ విధంగా 1 కోటి రూపాయలు సంపాదించుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకోవడం కోసం మీరు చివరి వరకు ఉండడానికి ప్రయత్నం చేయండి. చివరి వరకు ఈ యొక్క ప్రోగ్రామ్, ఈ యొక్క కాన్సెప్ట్ని, ఈ యొక్క ఆపర్చునిటీని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే తెలుసుకుంటారో 100% ఈ SHGS సొసైటీలో మీరు సక్సెస్ అవ్వగలరని చెప్పి నేను డంకాపదంగా చెప్పగలను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వన్ బై వన్ తెలుసుకుందాం. నేను ఆల్రెడీ స్లైడ్స్ అనేవి నేను వన్ బై వన్ మీకు చూపిస్తాను. ఆ స్లైడ్స్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, జాగ్రత్తగా చూసి తెలుసుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, 1 CR మనం ఎందుకు సంపాదించాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సిన పాయింట్, 1 CR మనం ఎందుకు సంపాదించుకోవాలి?
ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చాలామందికి కూడా 1 CR సంపాదించగలమా, దీంట్లో నిజంగా మనం ఎర్న్ చేయగలమా అనే డౌట్స్ అనేవి చాలామందికి ఉంటాయి. అది నిజమే ఫ్రెండ్స్. ఎందుకంటే సామాన్య మానవుడు ఒక 1 CR సంపాదించడం అనేది చాలా కష్టమండి. 1 CR సంపాదించాలంటే చాలా కష్టమండి. ఎందుకు కష్టం అంటారా? మనం ఎంచుకునే మార్గాన్ని బట్టి ఇది చాలా కష్టమండి. అదే మనం ఎంచుకునే మార్గం చాలా ఈజీ వే అనుకోండి, చాలా ఈజీ అండి. 1 CR సంపాదించడం చాలా ఈజీ. చెప్పాలంటే 6 మంత్లో మీరు 1 CR earn చేయొచ్చు. మన SHGS సొసైటీలో ముఖ్యంగా 20 డేస్లో కూడా 1 CR మీరు సంపాదించవచ్చు. అయితే ఇక్కడ మనము ఎంత నెమ్మదిగా మనం వెళ్ళినా 4 ఇయర్స్లో 1 CR ఏ విధంగా సంపాదించవచ్చు. మీకు కుదిరితే 20 డేస్, లేదంటే 2 మంత్స్, లేదంటే 4 మంత్స్, లేదంటే 6 మంత్స్, లేదంటే 1 ఇయర్, 4 ఇయర్స్. డెఫినెట్లీ మీరు 1 CR మన SHGSతో మీరు ట్రావెల్ చేస్తే ఈజీగా సంపాదించుకోవచ్చు. అది ఎలాగో మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము 1 CR ఎందుకు సంపాదించాలి ఫ్రెండ్స్? ఈ రోజుల్లో పెరుగుతున్న నిత్యావసరాల దృష్ట్యా మనము సంపాదన అనేది, మనకు వచ్చే ఇన్కమ్ అనేది సరిపోవటం లేదు. అలాగని ఇన్కమ్ సరిపోవట్లేదని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక కల, ఓన్ హౌస్ ఉండాలని, మినిమం 50 ల్యాక్స్తో ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి. మరి ఓన్ హౌస్ తర్వాత నెక్స్ట్ మనకి టార్గెట్ ఏంటి? స్టడీస్, చదువులు. మినిమం స్టడీస్కి, మన పిల్లల చదువుకి కానీ, మనం చదువుకున్నప్పుడు మనం ఏదో రకంగా చదువుకున్నాం, కానీ ఇప్పుడు ఈ రోజుల్లో చదువు అంటే చాలా మనీతో కూడుకున్న విషయం. మరి స్టడీస్ కోసం, మన పిల్లల స్టడీస్ కోసం మినిమం 10 ల్యాక్స్ అవసరం. Next for marriages life minimum 10 lakhs. Marriage life కోసం, మన మ్యారేజ్ లైఫ్ కావచ్చు, నెక్స్ట్ మన పిల్లలకైనా కావచ్చు, మినిమం 10 ల్యాక్స్ అనేది అవసరం ఉంటుంది మన లైఫ్ టైంలో. అదేవిధంగా to enjoy rest of life minimum 30 lakh. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనము చివరి దశలో రెస్ట్ ఆఫ్ లైఫ్, మనము రెస్ట్ తీసుకునే సమయంలో ఒక 30 ల్యాక్స్ అవసరం ఉంటుంది. Every person need minimum 1 crore to lead their life happily. ప్రతి ఒక్క పర్సన్ కూడా వాళ్ళ యొక్క జీవితాన్ని హ్యాపీగా గడపాలంటే 1 CR అనేది చాలా అవసరం. ఇది చెప్పాలంటే కామన్ నీడ్, ఇది ఎక్స్ట్రా నీడ్ కాదు, కామన్ నీడే. ఒక మనిషి తన లైఫ్లో హ్యాపీగా బతకాలంటే 1 CR అనేది ఖచ్చితంగా సంపాదించాలి. మరి 1 CR ఏ విధంగా సంపాదించాలి, ఎక్కడ మనం సంపాదించగలం, సంపాదించడానికి అవకాశాలు ఏమున్నాయి అని చెప్పంటే, మనకున్న అవకాశాలు, we have job, business, MLM, real estate etcetera. మనకి ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున మనం జాబ్ చేసుకోవచ్చు. జాబ్ చేసుకోవడం ద్వారా మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది? మనం బాగా చదువుకుంటే, ఒక మంచి జాబ్ సంపాదిస్తే ఒక 50,000 వరకు ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా బాగా చదువుకుని ఉంటే, మంచి క్వాలిఫికేషన్ ఉంటే ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ఎంతమంది చదవగలరు? మంచి క్వాలిఫైడ్ ఎంతమంది అవ్వగలరు? కాబట్టి నేను మాట్లాడేది 91%, 10% పీపుల్ కోసం కాదు, 90% పీపుల్ కోసం నేను మాట్లాడుతున్నాను. 90% పీపుల్ వాళ్ళ జీవితంలో 50 ల్యాక్స్ కూడా ఎర్న్ చేయకుండా వాళ్ళ యొక్క జీవితం అనేది ముగించడం జరుగుతుంది. నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఈ రోజున మనకి మరి బిజినెస్ ద్వారా మనం సంపాదించుకుందామంటే, మనం సంపాదించాలంటే అక్కడ ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మరి అది కూడా ఈజీయా? ఈజీ అంటే అంత ఈజీ కాదు. ఫస్ట్ మనకి ఇన్వెస్ట్మెంట్ ఉంటే మనం బిజినెస్ చేయగలం. మరి బిజినెస్ మోడల్ ఉందని చెప్పి ఎంఎల్ఎంలోకి వెళ్ళి మనం చేద్దాం అనుకుంటే ఎన్ని ఎంఎల్ఎం కంపెనీస్ ఎంత స్టాండర్డ్గా ఉంటున్నాయి? ఉన్నవి కొన్ని కంపెనీసే. అందులో ఇన్కమ్ సంపాదించడం అనేది చాలా టార్గెట్స్తో కూడుకున్నది. ఎంఎల్ఎం అనేది మంచి ప్రోగ్రామే, మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటారు. నా దృష్టిలో అయితే ఎంఎల్ఎం అంటే మహాలక్ష్మి మంత్ర అని చెప్పి నేను అంటాను. అంటే నిజంగా అది మహాలక్ష్మి మంత్రే, కానీ అక్కడ మనము మనకిచ్చిన టార్గెట్స్ దానివల్ల కొంచెం మనకి అక్కడ కూడా కొంచెం 90% పీపుల్ అక్కడ ఫెయిల్ అవుతున్నారు. మరి.